Hello all, Nagarjuna గారు ఈసారి వెళ్తూ వెళ్తూ ఒక ట్విస్ట్ ఇచ్చి వెళ్ళిపోయారు. బట్ అది మనకి మాత్రమే చెప్పారు కాబట్టి హౌస్ మేట్స్కి అది చెప్పిన రోజున అది వాళ్ళకి షాకింగ్గానే ఉంటుంది. మనకు కూడా ఎందుకు చెప్పారు అంటే చాలామంది ఏంటంటే ఫ్రైడే నైట్ వరకు ఉండి మొత్తం చూసిన తర్వాత ఆ రోజు ఓట్లు వేద్దాంలే అని చాలామంది ఆగేవాళ్ళు ఉంటారు. సో అట్లాంటి వాళ్ళు సడన్గా షాకింగ్లా చెప్తే ఎవరైనా వేసేవాళ్ళు వేయకోకుండా ఉంటే ఎవరైతే మెయిన్ ఇంపార్టెంట్ కంటెస్టెంట్లు ఉంటారో వాళ్ళకి సరైన ఓట్లు పడవనేసి ఓట్ల కోసం మనకి ముందు చెప్పి ట్విస్ట్ రివీల్ చేశారు. కానీ లేకపోతే ఇది ఒక షాకింగ్ ట్విస్టే. దాన్ని ఇంకా మంచిగా అనౌన్స్ చేయొచ్చులే కానీ దాన్ని ఇంకా హంగామా చేయడం ఎందుకు, మళ్ళీ ఓట్లు పోతాయి అనేసి డైరెక్ట్ ఇదైతే అందరూ చూస్తారు కదా ఎలిమినేషన్ ఎపిసోడ్, అందుకోసం అని చెప్పేసి ఈ ఎపిసోడ్లో చెప్పేశారు. బట్ హౌస్ మేట్స్కి మాత్రం పక్కా చెప్పకోకుండా ఏదైనా ప్లాన్ చేయొచ్చు. లైక్ ఏంటంటే మిడ్ నైటే సడన్గా ఎట్లాగో ఎలిమినేషనే కదా, అప్పటికప్పుడు మిడ్ నైటే అనౌన్స్ చేసేసి అందరిని వరుసను నుంచోబెట్టి మీకు తెలియకుండానే మేము ఈ వారం మిడిల్లోనే ఒక ఎలిమినేషన్ ప్లాన్ చేశాము అని చెప్పేసి అర్ధరాత్రి అందరినీ నుంచోబెట్టి వరుసగా ఒకళ్ళ ఇంట్లో నుంచి బయటికి పంపించేయచ్చు. లేదు ఆ పంపించేసిన పర్సన్నే సీక్రెట్ రూమ్లో కూడా పంపించవచ్చు, అట్లా కూడా చేసే అవకాశం ఉంటుంది. లేకపోతే ఈ ఈ ఎలిమినేషన్ చేశారనుకోండి, ఆ పర్సన్ అర్ధరాత్రి వెళ్ళిపోబట్టి మనకి యాక్చువల్గా ఎలిమినేషన్ చేయొచ్చు ఆ పర్సన్ని. కాకపోతే ఇంట్లో ఉన్న సభ్యులు మాత్రం ఏమనుకునే ఛాన్స్ ఉంటుందంటే అర్ధరాత్రి లేపి ఎలిమినేషన్ చేశారు కాబట్టి ఆ ఎలిమినేషన్ సరిగ్గా కరెక్ట్ ఎలిమినేషన్ అయ్యి ఉండదు, ఏదో ఫేక్ అయ్యి ఉండొచ్చు, వాళ్ళని తీసుకెళ్ళి సీక్రెట్ రూమ్లో పెట్టారేమో అనేసి ఇంట్లో హౌస్మేట్స్ అనుకోవచ్చు. ఆ రోజు మిడ్ ఇట్లా మిడ్ నైట్ కనుక చేస్తే హౌస్మేట్స్ అట్లా అనుకునే అవకాశం ఉంటుంది. బట్ చూడాలి, చెప్పే చేస్తారా ముందే వాళ్ళకి ఇట్లా ఒక ఎలిమినేషన్ ఉంది అనేది చెప్పి చేస్తారా, లేదంటే ఇట్లా మిడ్ నైట్ లేపి ఒక ట్విస్ట్ లాగా ఇస్తారా అనేది బిగ్ బాస్ ఆ టైంలో ఏం చేస్తాడో చూడాలి. నాకైతే ఇట్లా చేస్తారేమో, అలా చేస్తే కొంచెం హౌస్లో ఉన్న వాళ్ళకి కొంచెం మంచి ఎక్స్పీరియన్స్ వస్తుంది. అంటే ఎక్స్పీరియన్స్ అంటే వాళ్ళకి ఒక డిఫరెంట్ ఫీలింగ్ వస్తుంది, ఏంటి ఏదో ట్విస్ట్ జరుగుతుంది బిగ్ బాస్ హౌస్లో అన్న ఫీలింగ్ వాళ్ళకి వస్తుంది. కొంచెం షాకింగ్గా ఉంటుంది, భయంగా ఉంటుంది, ఇంకా ఫోకస్డ్గా ఉండాలనుకుంటారు. వాళ్ళకి ఏది జరిగినా వింతే కదా. సో ఆ అటెన్షన్ వాళ్ళలో పెరగాలన్నా భయం పెరగాలన్నా ఇట్లా కొంచెం కొత్తగా ట్విస్ట్లా చేస్తే వాళ్ళు కొంచెం అమ్మ ఎప్పటికప్పుడు అలర్ట్గా ఉండాలని అలర్ట్గా ఉంటారు. మనకి ఏంటి అంటే అనౌన్స్ చేశారు కాబట్టి నిజంగానే ఎలిమినేట్ చేస్తారన్న విషయం మనకు తెలుస్తుంది. బట్ హౌస్ మేట్స్ మాత్రం అట్లా అనుకునే అవకాశం ఉంటుంది. అర్ధరాత్రి వచ్చి ఎలిమినేట్ చేసినా లేదంటే మిడ్ వీక్లో వచ్చి ఎలిమినేట్ చేస్తున్నా ఏదో ఉండుంటుంది అని వాళ్ళు అనుకోవచ్చు. బట్ అసలు విషయం మనకు తెలుసు కాబట్టి సో ఎలిమినేట్ చేస్తున్నారనే విషయం మనకు తెలుసు. కానీ బిగ్ బాస్ ఎలిమినేషన్ అని చెప్పారు, మరి అది ఎంతవరకు ఎలిమినేషనే ఉంటుందా లేకపోతే నిజంగానే ఎలిమినేషన్ అని చెప్పేసి సీక్రెట్ రూమ్లోకి పంపిస్తారా అనేది ఇంకా రివీల్ చేయలేదు. జస్ట్ ఎలిమినేషన్ వరకే మనం చెప్పారు. ఇది కూడా జరిగే అవకాశాలు ఉండొచ్చు. లేదు అనుకుంటే నిజంగానే ఎలిమినేట్ చేసి కూడా పంపించవచ్చు. ఎందుకంటే ఈ ఉన్న కంటెస్టెంట్లో సగం మంది సోదోళ్ళే ఉన్నట్టు బిగ్ బాస్ ఫీల్ అవుతున్నాడు, మనం కాదు, బిగ్ బాస్ ఫీల్ అవుతున్నాడు. ఇంకోటి ఏంటంటే వచ్చే వాళ్ళు ఎలా ఉన్నారు, వాళ్ళు ఒకవేళ వైల్డ్గా పర్ఫార్మెన్స్ చేసే క్యారెక్టర్స్ ఏమో మంచి వాళ్ళని తీసుకొస్తున్నారేమో, వాళ్ళు అనుకున్న ప్రకారం వాళ్ళు బాగానే పర్ఫార్మెన్స్ చేస్తారు అనుకుంటే బిగ్ బాస్ పాయింట్ ఆఫ్ వ్యూలో వీళ్ళు డల్గా కనిపిస్తున్నారేమో. వచ్చే కంటెస్టెంట్స్ కొంచెం దిగ్గజాలు లాంటి వాళ్ళని తెచ్చారనుకోండి, వాళ్ళ ముందు వీళ్ళు ఏ వీళ్ళు వేస్ట్లా ఉన్నారా బాబు ఎందుకు అని అనుకుంటే కనుక అప్పుడు నిజంగానే వీళ్ళని ఎలిమినేట్ చేసేసి ఆ వచ్చే కంటెస్టెంట్స్ ఫన్ జనరేట్ చేయాలని చూడొచ్చు.
బట్ వాళ్ళు ఎలిమినేషన్ అన్నారు కాబట్టి ట్విస్ట్లు గిస్ట్లు ఏమీ పెట్టుకోకుండా డైరెక్ట్గా ఇద్దరిని ఎలిమినేట్ చేస్తారు. మధ్య ఈ మిడిల్ వీక్లో ఒకటి, సండే ఒకటి. సో ఈ వారం డబల్ ఎలిమినేషన్ అయిపోతుంది. దాంతో ఒక ఇద్దరు తగ్గుతారు కాబట్టి ఆ వచ్చే కంటెస్టెంట్స్ ఎట్లాగో తొమ్మిది మంది ఎనిమిది మంది అంటున్నారు కాబట్టి హౌస్ కరెక్ట్గా సరిపోద్ది. మళ్ళీ బిగినింగ్ నుంచి ఉన్నట్టు పద్నాలుగు పదిహేను మందితో సరిపోద్ది కాబట్టి ఇక ఎలిమినేటే చేస్తాడు అనుకుంటున్నా. వచ్చిన నెల రోజులకే సీక్రెట్ రూమ్ ఏం చేస్తారు, అందుకే ఇంకొన్ని రోజులు ఉండి ఏమన్నా చేస్తే చేయొచ్చు. లేదు అంటే పోయిన వీక్ లాగానే పోయిన సీజన్లో కూడా అంతే కదా, వచ్చే ముందు ఎలిమినేట్ చేసి కొత్త కంటెస్ట్ వచ్చిన నెక్స్ట్ వారానికి పిలిచారు కదా, అట్లాగే ఆ మధ్యలో ఎవరైతే ఎలిమినేట్ చేస్తా అంటున్నారో ఆ మధ్యలో ఆయన సీక్రెట్లో పెట్టేసేసి వీళ్ళు వచ్చిన తర్వాత ఎట్లాగో వన్ వీక్ పాటు ఎలిమినేషన్ చేయరు కదా కొత్త వాళ్ళని, ఆ నెక్స్ట్ వీక్ తీసుకొచ్చి బయట పెడితే అది కూడా కొంచెం పోయిన సీజన్ లాగే ఉంటుంది కదా అనేసి సేమ్ అట్లానే చేయొచ్చు. సో చూడాలి బిగ్ బాస్ ఏ నిర్ణయం తీసుకుంటున్నారు అనేది. నా ఎజంప్షన్ ఏంటంటే అర్ధరాత్రి లేపి ఒకళ్ళు ఎలిమినేషన్ అని చెప్పేసి అప్పటికప్పుడు చెప్తే వీళ్ళకి బల్ లోపల హౌస్ మేట్స్ ఉన్న వాళ్ళకి భలే టెన్షను ఎక్సైట్మెంట్ ఉంటుంది చూసారా, అది నాకైతే అది భలే ట్విస్ట్లా అనిపిస్తుంది. మరి చూడాలి బిగ్ బాస్ అది అట్లా చేస్తాడో నార్మల్ ప్రాసెస్లో చూస్తాడో. నా ఎజంప్షన్ లాగే చేయాలి అని మీరు అనుకుంటే ఒకసారి లైక్ వేయండి, చూద్దాం ఎంతమందికి నా ఎజంప్షన్ నచ్చిందో. సో ఇంకా ఓటింగ్ పొజిషన్స్ ఎలా ఉన్నాయంటే నెంబర్ వన్లో నిఖిల్, నెంబర్ సెకండ్లో నబీల్ ఉంటే థర్డ్ పొజిషన్లో నాగమణి, ఫోర్త్ పొజిషన్లో ఆదిత్య ఓం గారు and fifth Vishnupriya and danger జోన్లో నైన్కా ఉన్నారు. సో తెలుసు కదా ఈ మిడ్ వీక్లో ఒక ఎలిమినేషన్ ఉంది. సో ఫ్రెండ్స్, మీరు ఎవరికి సపోర్ట్ చేద్దాం అనుకుంటున్నారో వాళ్ళకి వెంటనే వెళ్ళి ఓట్స్ వేయండి. ఫ్రైడే దాకా చూడొద్దు, మళ్ళీ మీ ఫేవరెట్ కంటెస్టెంట్స్ అవుట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి మీరు వేయాలనుకున్న ఓట్లు ఇప్పుడే వెళ్ళి టప్ప టప్ప వేసేసి వచ్చేయండి. అంతేకాదు మీరు ఎవరికి సపోర్ట్ చేయాలనుకుంటున్నారో కమెంట్ చేయండి, తెలుసుకుందాం ఎంతమందికి సపోర్ట్ దొరుకుతుందో. కమెంట్స్లో ఇచ్చి పడేయండి మీ ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరో. అండ్ గైస్, మీ సపోర్ట్ నాకు కూడా చాలా అవసరం, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని వాచ్ చేయండి. అండ్ నెక్స్ట్ వీడియోతో మీ ముందుంటాను. బాయ్.